కాదు తమ్ములారా, మీకు ఏయము కాదు తమ్ములారు. తమ్ములార మీకు న్యాయము కాదురా, మీకు జయము కాదురా తమ్ములారు. నేను ఏము పాపం చేసేపటికే నా పానము తిట్టాను. కాకపోతే తమ్ములారా ఉన్న రాజ్యం మీరే ఏలుకోలేరా తమ్ములారా. మిమ్మల్ని కాదు నేను ఐదేరు కేసుకున్నానా పదిహేను కేసుకున్నానా? వద్దు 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 తమ్ములారా, మీకు న్యాయము కాదు తమ్ములారా. తమ్ములారా మీకు న్యాయము కాదురా, మీకు జయము కాదు. ఇవాళ మీ వదినే పుట్టోలే ఉన్నదిరా. ఒరి తమ్ములార కొడుకో తెలియదు బిడ్డో తెలియదు, అది గుర్రము కడుపుల గుడ్డురా. తమ్ములారా మీకు దండం పెడతా, మీకు కావన్నంటే తమ్ముడా ఏడు తక్కెళ్ళ బంగారం మీకు ముల్య కట్టిస్తారా? అవలేరు నా భార్య అయ్యలేని భార్య అగో ఆగమైతదిరా తమ్ములారా. నేను నా కడుపులో పుట్టిన పిల్లలు లేకున్నా నేను పిల్లలు మిమ్మల్ని చదువుకున్నారా తమ్ములారో. తమ్ములారా నా భార్య పొద్దు పొడిచిన కాడున్నది, ఎల్లడు పొద్దుకు ఎల్లడు తెల్లారు. నేను పెద్దవాన్నైనా నా భార్య కొరకు తమ్ముడు మీ ఇద్దరి కాళ్ళు నేను మొక్కుతారా, మీ ఇద్దరి కాళ్ళు నేను మొక్కుతారా. తమ్ముడా కన్నీళ్ళతోటి మీ కాళ్ళు కడుగుతా, నా ప్రాణము తీయకుల్లిరా. అందుకే అల్లరగా వరారు మరి వనగదేవు గానాడు. ఇద్దరి చేతుల్లో ఒక్కడు కట్టి పెట్టిన ముల్లే కట్టిన సద్ది గదిలో ఓదు ఇడిసిన ముల్లె కాకుల పాలు గద్దల పాలు. నెమలి కన్నీరు వేటగారికి ఏము ముద్దు అమ్మటోరికి మంగ తునటోరికి ఏము కొదవా. వారి వాడు ఎడుతంటే మనకు జాలి అనిపిస్తుంది, కానీ రా చిన్నోడు అంటాడు.
అయ్యా రాముడు రామన్న రాఘవ రామ వారి చేస్తాడు కూడా తెల్లంగా తెల్లారి దేవుడు తీర్చేది మానపోతాని కానాడు కటకం చేత వచ్చనమ్మా.
తమ్ములారా తొక్కలోన కడగమైతరా రామో రామ. తొక్కల కడగం రాటి గిరగిర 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 గిర తిప్పుతండి.
ఇక రాము
కత్తెర తోడు కత్తిరించినట్టు కడుపుల పేగులు చూడు, మరి వేనాడు చూడు, ముక్కలు ముక్కలైందలు. కడుపుల కత్తినాటి దొంగ కుక్కోలు ఉరుకుతండ్రే. ఓ ఆయే పోయే ప్రాణాలు కాబట్టినా ఎవరాది కత్త ఉన్నరే అమ్మ. అయ్యో బామనాయి బామ నా భార్యో, ఓ బామ సుగుణవతి నా భార్య, బామ ఇక నేను బతకలేనే నా భార్యో, నేనిదిర నీళ్ళుగానే నా భార్య. బామ సుగుణవతి ఇక నేను బతకలేను. పది మంది చూడంగా పటగ్గిన గట్టి అగ్ని సాక్షిగా నీ మెడల మూడు ముళ్ళేసిన బామ, మూడు ముళ్ళాన బంధం ఏడడుగుల సంబంధం బామో, ఇక నీకు నాకు ఎడబాటు కాబట్టినగా ఆర్తికీకే పెట్టినాడు గారాదురంగా.
అమ్మ పండుకున్నాక తల్లి సుగుణవాత అయ్య దిగులు పోయి గా బిడ్డలే వినాదా. అయ్యా భర్త మోకాము తల్లి చూసినా. అయ్యా నాదన ప్రాణనాద ఓ నాదా నాదా నీ కుక్కల కడగమెవరు నాటనయ్యా నాదా నీ ప్రాణమోయినాక ఓ నాదా. అయ్యా నీ నుండి ఎందుకయ్యా ఓ నాదా. అయ్యా నీ నుండి ఎందుకయ్యా ఓ నాదా. నాదా నీ ప్రాణం పోయినాక నేను ఉన్నా ఒకటే నిన్ను చచ్చినా ఒకటే నాదా. ఎందుకొరకంటే ఏ తల్లైనా ఏం కోరుకుంటది, నేను ముండ సావు సావద్దు ముత్తయ్య సావు సావని అనుకుంటదాట. ముత్తయ్య సావంటే భర్త ఉన్ననాడే భార్య ప్రాణం పోనని కోరుకుంటది. భర్త ఉన్ననాడు భార్య ప్రాణం పోతే గా చచ్చిపోయిన శివాని తడిబెడి తడిబెడి తానం పోసి ఐదు వేల అద్దాల జాగిడి పదివేల పట్టు చీర కట్టి నొట్టికి బొట్టు పెట్టి మెడల పూల పోలేసి వంట పెడుతుంటే పార్వతమ్మ కంటే పన్నెండు వరణాలు ఎక్కువ కనబడుతుందట. అది భర్త చచ్చిపోయి భార్య ఉంటే అది ముండైంది మూల కూర్చుండ పెట్టమంటారు. ఓ కూరల కాడికి నేరాల కాడికి రానిస్తారా, దాని కూరల కుంకుమ గోదట్ల కలుపు అంటారు. నాన్న చేతుడు కాదులు చెట్టు కింద తిరుపు ఓ పడే కాడికి రానిస్తారే, అది ముండైంది దూరం దూరం ఉంటుందంటే భర్త చచ్చిన ఇల్లని భర్త మూడు గడిగడి ఓరా నువ్వు నట్టిట్లా పుట్టి పుట్టి పోతి రాదు మొండిరా ఈ రెండుకు మొగడే కాల నన్ను చేసినారి నాదకంటికి పుట్టేడో నాకన్నీలో నాదా
నా కడపుల కడగం బీకే బామో నా నవజీవన రాలు గుంజు కత్తన్నై బామా నా బాణం పోతదమ్మ. నీ కడుపుల కత్తి నాటిన కరముడెవడంటే బామని ఎవరో చూలేదు నా కడుపుల కత్తి నాటి దొంగ కుక్కోలే ఉరికిల్లే బామ్మ.
బామా నేను బతకలే, నా డొక్కలు నా కడగది అన్నప్పుడు బిడ్డ సుగుణవతి దేవి డొక్కలున్న కడగం మీకిదే.
విల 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 కొట్టుకొని ప్రాణాలు వదిలిండు కాదరామా. విలా కొట్టుకొని ప్రాణం వదిలినప్పుడు నాదా చుట్టాలు చూపిస్తున్న చెట్టుల్లో కలిపిన బంధువులు చూపిస్తున్న బండల్లో కలిపిన నాదా నాకు చూడ చుట్టం లేరు, పాడ బలగం లేరు, నాకు నీకు తప్ప బలగం నాకెవరయ్య అని భర్తలు చూడు ఆకిట్లా ఆడికి ఇరికి వండ పెట్టిందా భర్త నాడు చూడు ఓ అమ్మా ఆ తల్లి చూడు కలకల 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 కన్నీరు తీయంగా పుష్కవర్తరాలకుంటా ఊళ్ళో ఉన్న మంది ఊరు ఖర్చులు కాదు పూలదండ తెచ్చిండ్రు, బిడకి తెచ్చిండ్రు. ఓ ఆనాడు చూడు రాఘవ రామచంద్ర ఆనాడు దినమంది కాదు. ఆనాడు మరి గటవంటి కనుక అరే మరి కానాడు చూడు ఆ సుగుణవతి నాదా అగో నన్ను మరి దంట పక్షి వెళ్ళిపోతే వంటి పక్షి వరి సచ్చినట్టు ఒంటరి పక్షిని చేసినవా అని ఏడుతాను. నాలుగు వాడల దనిపోయింది. దనిపోయినాడు ఉష్కవోత రాలకుంట ఊళ్ళో ఉన్న మంది ఇంటి ముందరికి వచ్చు. అరే అన్నా, అరే
తమ్ముడు
మరి
తమ్ముడా చెప్పురా.
ఒక మాట, అన్నపానం అయితే తీసినాం.
అన్నపానం తీసినాం. అవు
అన్నపానం తీసినా కానీ ఒక్కవేళ మనం పోకపోతే మన మీద అనుమానం వస్తుంది.
అంతే, మనమే చెప్పినా వస్తుంది.
రంక నేర్చిన వాళ్ళు బొంక నేర్వాలి, బొంక నేర్చిన వాళ్ళు ఇగురు నేర్వాలి, ఇగురు నేర్చిన వాళ్ళు ఇంకిద్దరికి నేర్పాలి.
అవు అవు
దొంగ కొరుకుడు ఉండాలి. ఆ పోదాంపా అని రాముడు రావాల రామ రామ రాముడు రామ ఇక వాడాలా ఏం బారి
అది ఏమన్నా
వాళ్ళు వస్తా ఉన్నారా అన్ను
నా కొత్తపల్లి సర్పంచ్ అయితే అనుకున్నా.
నన్ను నీ పానం ఎట్లా పోయిందే అన్నా, నన్ను నాకు బలబల మీరు రాదు కాదు అన్నా.
నాను
పదివేలు పదివేలు దేవుడా.
నిన్ను చంపినోని కాలు రెక్కలు పడిపోనే అన్నా.
నా మిడి కొడుక మనే సంపతి మళ్ళీ కట్టవు.
నేను నేను అన్నట్టు అనరా.
నన్ను నిన్ను చంపినోడు పోతాడు పోతాడు మరి
నా మిడి కొడుకు అరే ఆగురా, నీ లారీ కాలిపోరా.
వాని లారీ టక్కరు కానీ ఓ వదిలే అంటే మోసం.
రెండు నెంబర్ చెప్పద్దు.
నన్ను నీ కాళ్ళు చూస్తే ఎంత ముద్దు ఉన్నాయే అన్నా.
నేను రెడీ చేస్తా.
నన్ను నీ కాళ్ళకున్న ఏళ్ళు ఇవి కావును పోతాం కాళ్ళు కాదే అన్నా.
నన్ను
నన్ను నీ ఏ చెప్పుల దుకాణంలో వేరే నీకు ఒక్కటో నెంబర్ చెప్పచ్చేదే అన్నా. నన్ను ఒక్కటో నెంబర్ చెప్పడితే వాడు చెప్పుతోడు కొడతాను అన్నాడే అన్న.
నన్ను నన్ను నీది అదన్న బాబుని నీ సాజు సాజల్లి వండరా అన్నా. నాను
అరే చూడరా
నాను నువ్వు ఎంత ముద్దుకుంటివి కాదు అన్నా. నాను ఓ నాను నిన్ను చంపినోడు ఎవడే అన్నా. నాను
అబ్బాబా అన్నాడు ఎడతాడు చూడవమ్మా. సుఖినవది గలడార చూసింది అయ్యో కొడకరా కొడక కొడుకున్నారు
అయ్యో అయ్యో కొడక నాయ కొడకా కొడకా మీ బాబు ఉన్నాడా నీ కొడుకులారో? అయ్యో మీ అన్న ఉన్నదా నీ కొడుకులారా? అయ్యా నా ఇంటి గదిరా కొడుకులారో, మీరు నా ఇంటి గదినారా కొడుకులారో? కొడక బాబు ప్రాణంబు కూడా పోయినా.
వదిలే, నువ్వు బాధపడకు.
ఏడు
ఎందుకు ఈ చిన్ననాటి కాడికి కొడుకులు చదువుకున్నావు, ఇలా మా అన్నపానం పోయి కానీ మేమే ఎవరో ఒకరు కట్టి పట్టి ముందు నడుతూ అన్నం దానం చేస్తాం అన్న.
అరే రే, నేను కట్టబడతా అంటే నేను కుండ పడతా అని ఒక్కొక్క మాట మాట్లాడతాను. అప్పుడు ఆ సుఖనాథ్ అనుకున్నది, కొడుక వద్దు నాన్న, ఎందుకంటే ఇన్ని రోజుల బట్టి కొడుకులు కనాలి బిడ్డలు కనాలి కోటి పూజలు చేసినాం, భగవంతుని మెచ్చి నాకు సంతాన ఫలం ఓడిగట్టింది. నేను ఉట్టి మనిషిని కాదు, రెండు జీవుల మనిషిని. నా కడుపులో ఉన్నది కొడుకు తెలియదు, బిడ్డ తెలియదు.
పడుతుందా?
కొడుకులు పుడితే కొడుకులు ధర్మంగా దానం చేసుకుంటారు, కొడుకులు లేకపోతే బిడ్డ పుడితే బిడ్డ అయినా అవ్వైనా దానం చేసుకుంటారు. నేను కుండ పడితే కడుపులో ఉన్న నా పిల్లలు కుండ పట్టినట్టయితది, నా భర్తను నేనే దానం చేసుకుంటానన్నదో.
అగో మరి వేనాడు పద్ధతి ప్రకారం మరి వీళ్ళ భార్య అయినా భర్త అయినా కడగర్భితో ఉన్నప్పుడు పచ్చి కట్టి కొట్టరాదు, పాములు చంపరాదు, పేడ మొయ్యరాదు. నా కర్మ ఎంతకున్నదో రావలసిన గండం రాక తప్పదు. కుతకు నా పానం పోయిన పరవరి అనుకోని ఆ బిడ్డ సుగుణవతి, అగో నా భర్తే నాకు దైవం అని ఆ జీవన పుల్ల కొంటపోయి ఉరికిల్ల గడ్డకేసిన్నాడు. అగో పచ్చి కట్టి కొట్టిండు. మరి కాటం సిద్ధం చేసి పేడ మరి వేనాడు వడ్డవారు కొడుకు రెండు కట్టెలు పట్టుకొని ఆ ఇంటి ముందరికి రాని వచ్చిండు. అగో భర్త పేడ ముందడ చూడు బాణకు పట్టుకొని నిలబడ్డనాడు. గోవింద గోవింద అని పేడవాళ్ళు లేపుతున్నారా. అయ్యో ఓ బిడ్డ సుగుణవతి, ముందుగా మురిసినమ్మా పండుగ గురి తిరగదన్నట్టు నీ గర్భాన కొడుకునో తెలియదు బిడ్డో తెలియదు, మొలకై మొలసిల్లు నీ కొడుకున చూడపాయ నీ బిడ్డను చూడపాయ. రామ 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 ఒలికిల్ల గడ్డ కత్తి కానాడు చూడు. అగో దించి దింపుడు అల్లం వేసి ఆ బిడ్డ సుగుణవతిగా నాడు చూడవమ్మా. భర్తను కాటములు పెట్టి ఆనాడు చూడు గంగల వీడి పోయి తానం చేసి వాడు రెండు నీళ్ళు పట్టుకొని వచ్చి అగో భర్త తలాపు రేవుల్ల బాండు వదిలి పెట్టి భర్త కాటానికి అగ్గి అంటూ పెడితే బర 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 నాలుగు మూలలు ముత్తడి ఎత్తుకున్నది కానాడు కాటమే.
ఆనాడు గంగల వేడి పోయి తానం చేసి ఇంటికి వచ్చి తెల్లవారి పొద్దు గంగ గానాడు చూడు. పదకొండు రోజుల నాడు భర్త పేరు మీద పండుగలు చేసి భర్త కాటము గాడికి వచ్చి అస్థికల వనగ బొక్కలు ఏరి నాద ఎన్ని రోజులకున్న మన గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన నీ అస్థికలు గంగల కల్పిస్తేనే నాద. అగో బాణమలేసి ఒక్క చెట్టు కట్టింది ఆనాడు భర్త అస్థికలు. రామ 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 రామ. పండగ తెల్లారి ఎండగా ఎక్కడల్లో అక్కడ వెళ్ళిపోయినాడు. అరే కొట్టమంత ఇల్లాయే. అగో పిల్లి కూరోలే ఆ తల్లి చూడవమ్మ కరియేడు మేడల్ల. ఆ తల్లి ఉన్ననాడు పాపకారి ఇద్దరు మరదులు ఏమనుకున్నారు, వారి అన్ననైతే చంపినవు,
చంపిన వదిలిన చేపట్టాలి ఇప్పుడు పోయి.
అన్న పోయిండు కాబట్టి ఇప్పుడు వదినకు మనమే మొగలమురా.
అది
నందన వై దేవనందనా ఇద్దరన్నా వాళ్ళు కూడా బయలు వెళ్ళినారే. చలో వదిన బేటి కత్త ఉన్నారమ్మా, వదిన బేటికి రాని వచ్చినారా. అరే ఏమిటమ్మా వదిన సుగుణవాతి
నానా మీకు దండమా మీ కల్లో నేను
అట్లా అనద్దు.
మొగలో ఇప్పుడు
వదిన నువ్వు బాధపడకు, నువ్వు ఏడుస్తా అంటే మా కడుపు చెరువు అవుతా.
అంతే.
అన్నను దాచుకొని బాధపడతావా అన్న భగవాన్ అడుగుతారా?
ఎందుకొరకంటే మరి ఎట్లయినా
అన్నను అన్నను చంపినోడు ఎవడో వాడిని తీసుకొచ్చి కాడ కాడ పానం ఇస్తాం. ఏంది
ఆగా ఐదు గద్దలు చెప్పేదాకి మరి అట్లా కాదు వదినే,
తెలియదురా, నడిపోనీరా, నీకేం తెలియదురా? నేను చిన్నోని, నేను చిన్నోని నీకేం తెలియదురా,
నువ్వు నవ్వి నువ్వు నవ్వినాకనన్నా మాట్లాడు, మాట్లాడినాకనన్నా నవ్వు.
నువ్వు ఏం తెలియదురా నీకు, నేను చిన్నోని.
అయితే ఎందుకు తెలియదు కదా.
ఓహో అను
కానీ వదినే ఇక సరే ఎవడు చంపిండు
అన్నం చంపిన
ఆ చంపినోని కాళ్ళరెక్కలు ఇప్పుడే పడిపోను.
తెల్లార వరకు తెల్లార వరకు మీ అన్నకాల కట్టు పోతారు వాడు ఎవడో కానీ
వదినే, ఇక గట్ల అనద్దు.
అదే
ఎందుకంటే ఇక అన్న పోయినోడు లేచేస్తాడా?
అది కుట్టారు అదే అయితే కానీ
రాడు
వద్దు.
రాడు పోతుంది.
పీతల పురుగు పుడతారు కావచ్చు.
మరి పోయినోడు చుట్టం కాదు, పుట్టపేగులు తప్పడం కాదు.
ఆవు
అరే రే రే కానీ వదినే ఇక నువ్వు అవ్వలు కాదు నువ్వు చిన్నప్పటి నుంచి
ఆవు
మరి.
మేము చూస్తే అవ్వ అనుకుంటాను, మా అన్నను దేవుడు అనుకుని మొక్కినాం.
కానీ వదినే ఇప్పుడు అన్న అయితే లేడు. అన్నవే అన్నయ్యలేరు రాజ్యం ఇవ్వలేరా?
అన్నయ్య రాజ్యం ఇవ్వలేదంటే అయ్యా నా కొడుకులో బిడ్డలు ఉంటానో వాళ్ళ నా కొడుకు లేదు, ఎవరు లేరు కాబట్టి మీరే కాబట్టి మీ అన్నయ్యల రాజ్యం మీరే వెళ్ళాలి నాన్న.
సరే అన్నయ్యలే రాజ్యం మేము ఏలుతాం. కానీ అన్న వేసుకునే బట్టలు ఎవరు వేసుకోవాలి?
మీకు వస్తారు సైజు మీరు వేసుకోవచ్చు, లేకపోతే గంగేటోళ్ళకి ఇట్లా వాళ్ళకి దానం చేస్తారు.
అవు
అన్న తొడుక్కునే చెప్పులు ఎవరు తొడుక్కోవాలి?
అస్తను మీకు చేయొచ్చు, లేకపోతే వారే వేస్తారు.
అరే రే రే కొడుకులు ఉండి పడితే కొడుకులు తొడుక్కుంటారు. అయ్యా మీకు తప్ప బలుగు నాకు ఎవరున్నారు? వదినే అన్న వేసుకునే బట్టలు మమ్మల్ని వేసుకోమన్నాం, అన్న ఏలే రాజ్యం మమ్మల్ని ఏలమన్నాం, అన్న దొడుక్కునే చెప్పులు మమ్మల్ని తొడుక్కున్నాం. అన్న తినే కంచంలో ఎవరు తినాలి వదినే?
నానా ఇక మీరే తప్ప ఇంకెవరు నాకు బలగం చుట్ట చుట్టాలు నా పాడ బలగం ఉన్నదా? అయ్యా మీరు నా కన్న కొడుకు లెక్క మీరు ఉన్నారు కాబట్టి మీ అన్నది నా పల్లెంలో మీరు తినచ్చు నాన్న.
శబాస్, ఒక్కొక్క మాటకు బంగారానికి ఎలిగార అతక పెట్టినట్టు మంచిగా చెప్తున్నాం వదినే. కానీ ఒక్క మాట అన్న వండుకునే పక్కల ఎవరల్లా వండవాలని అన్న వండుకునే మంచంలో ఎవరు వండాలి? కానీ చూచ్చినా వదినే ఇరుసున్ని చూసి పురుషుణ్ణి ఒడిసింది ఎవరనుకున్నావు?
మేము
అమ్మమ్మ నిన్ను చూసుకోరి అన్న ప్రాణము తీసినవు ఓ వదినే, అన్న ప్రాణము తీసినవు ఓ వదినే, వదినే
ఆహా
నిన్ను చూడబోతే గజ కావిరి మద రూపిని కన్న తల్లి ఓర్వని కావిరి వయ్యారం సుదివన్న లేరు సుందరాంగి ఏడు తీతీల మదనేసినట్టురా.
ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు అనొస్తురా బాగా.
వారి నీకు సెట్ కాదు కానీ నాకు సైజు బరాబరి సెట్ అవుతుంది.
నాకైతే
రావు రావు వదినే, వదినే.
అరే వీడు
నువ్వు అడ్డం ఉండకురా నువ్వు. ఇక ఏమిటమ్మ వదినే,
నేను తప్పిన
కొన్న బట్టలు వదినే, కోరికల్ల నీరు వదినే.
అయ్యో బాబా బాబాము
పాపం మన ఇంట్లో వదినే, ఆ పత్తి గింజల పోరో వదినే.
అరే నువ్వు నైపోనీరా, నే చిన్నోనిరా.
మరి మొగల గండాల పుట్టిర్రా?
నే
ఏ పిచ్చకుడు ఆగే
నువ్వు అడ్డు ఉండకురా.
ఆగు.
తప్పసరిగా.
వీడు మూలకనా పుట్టినా వీడు
అరే నువ్వు ఆగురా.
మరి నీకు ఆడలు తెలుస్తలేదు, మొగలు తెలుస్తలేదురా. నీకు మళ్ళీ పిచ్చి గిట్ట లేదు రాదురా.
ఏం తెలుస్తలేదు.
అరే అరే అట్లా కాదురా, ఇప్పుడు నేను పోతాను, నువ్వేందుకు పోతావురా? అరే
యాభై కాదు పిచ్చిలేసింది వీడికి.
మన మన పిచ్చి. అరే శ్రీపతిపల్లి అనిల్కు మన పిచ్చి
కానీ
మన పిచ్చిలేసింది, తెల్లకాయలు ఎడతాడు ఇక.
అబ్బా
కొడుకులేరే ఒక్కొక్క మాట చూసినా ఓ వదినే, ఇవాళ అన్న తినే పల్లెల మేము అన్న తింటాము, అన్న వండుకునే పక్కల మేము వండుకునేటల్లో వదినే నీ కొరకు అన్న ప్రాణం తీసినన్నప్పుడు గుండెలు గుబెళ్ళు అన్నే. ఓ వరదులే,
ఏడ్వా
పుట్టేడుపుడు కల్లా మీ ఎవ్వయ్యరు దాచుకుంటే నాకు కొడుకులు లేకున్నా పర్వాలేదు, నాకు బిడ్డలు లేకున్నా పర్వాలేదు,
అయ్యో పోయిన వాళ్ళకి ఇప్పుడు ఎందుకు మనది కానీ
నువ్వు రాకపోతే మేము బతకపోదామా?
మీరే నా కొడుకులు అనుకున్నారు అయినా ఇవాళ మరుదులంటే కన్న కొడుకులు లెక్క, వదినంటే ఏమో అలనాడు కనుకున్న
బతకపోదామా? నా కోసం కొట్టిన మళ్ళీ
నాకు నచ్చ తల
కన్న తల్లి లెక్క అన్నారు. నానా నానా
ఇగో అది నన్ను వేడవకు, మమ్మల్ని బాధ అసలు డిస్టర్బ్ చేయకు. కానీ వదినే మూడాఫ్ చేయకు అసలు.
అది ఏందా దృష్టి పడి
వీళ్ళను చెప్పదుకు కొట్టగాల చెడిపోయిన రాజా.
ఆహా పట్టించే గట్టించం నేను
ఎందుకు ఇప్పుడు అర్థం పర్థం లేని మాటలు ఎందుకు మాట్లాడతావురా?
ఆగురా నీ అవ్వ. వీళ్ళు వీడికి తలుపున్న తాళం ఉండే నీ అప్పుడు వాడు అనుకో నువ్వు.
ఏదన్నా వీళ్ళ కొడుకు ఏ
మరి
అప్పుడు ఆ బిడ్డ అనుకున్నదే, వాళ్ళిద్దరు ఇవాళ నా మధ్యలో నీ కఠినములు అయిపోతా.
అరే చేతుల బిల్లు
ఇప్పటికప్పుడు చూసిన వాళ్ళిద్దరి మధ్యలో నీ కఠినములు అయితే నా ప్రాణం పోతుంది, లేకపోతే నాతో పాపం చేస్తానని బలివీటికి నాతో పాపం చేస్తాను. ఇవాళ చూసిన ఏ మనిషికైనా అజ్ఞాతమైన మనిషి అయితే అయితే అలా దొరికి దూరం అనుకోమో నిద్దుకుంటే మనిషి పెట్టాలి. ఇవాళ నేను అరిచేతులు పెట్టి అరిచేతుల బెల్లం పెట్టి మోసేతులు రాకిస్తానని అబ్బాబా రాఘవ రామచంద్రుడా ఆనాడు మనసులో ఒక మాట అనుకోని అబద్ధమాన్ని అతికినట్టున్నాను అనుకోని, కానీ కొడుక నీసు అనుకున్నా
నువ్వు కొడకను, అది పాతది మర్చిపో.
కొడుకారోజు
బాలాన్
మరుదులాలంట మరుదులాల.
అట్లా ఓకే.
బావా I love you Anu,
ఎట్లా
I love you Anu
సాముదలకు లాగుతున్నావు అన్నట్టు వీడికో I love you
ఎవరిని ఏమంటావు?
అన్ను
అంటే I love you.
ఏమనమంటావు?
వీడు సంచలేమన్నాడు I love you అంటే.
ఏమనమంటావు? ఏమనమంటాను?
ఎవరికైనా ఏడవాలి.
ఏ
I love you Anu,
వారి వారి లిఫ్ట్ కింద
I love I love you మర్ది అను. ఒక్క పప్పి
కానీ ఒక మాట
ఆంధ్ర మనం.
దొరక దొరక.
అయితే ఆ బిడ్డ చూసినవా సుగుణామని అనుకున్నది, వీళ్ళ నుంచి నేను తప్పించుకోనంటే అబద్ధమాన్ని అతికినట్టుంటానండి ఒక మాట ఏమన్నది. కానీ మరదులాలా నేను సుధ అనుకున్నా మీ అన్న అంటే నాకు సుధ ఇష్టం లేదు.
అబ్బా ఫస్ట్ చెప్పద్దు అది నేను.
అబ్బా ఇల్లు కాలంత పండుగ.
ఓరు వారి ఆగుతలేడు.
ఇల్లు కాంత పండుగ అయితే ఆదిరా నీకు, ఇల్లు కాంత పండుగ అయితే ఆదిరా.
ఓరి అయితే మీరు కోరా అల్లంగా పండుగ.
అయితే మీ అన్నంటే నాకు సుధ ఇష్టం లేదు, మీరంటే నాకు ప్రాణం. నేను అనుకున్నా.
ఓకే ఇప్పుడు మరి ఏం చేయమంటారు?
అయితే ఇక నేను ఉట్టి మనిషి కాదు, ఇలా రెండు ఇద్దరు మనిషిని.
మీ అన్నని చంపిన పాపాలు పాదాలు.
లవ్.